Hi friends, welcome back to our channel. All good morning friends. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడు మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి 31-10-2025 శుక్రవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200 అయితే పోతుంది. ఇంకా సెకండ్ క్వాలిటీ వచ్చి 200 నుంచి 250 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ 350 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా సపోర్ట్.